మరి ఇంకేం పాటలు పాడతారు మళ్ళా?
ఇంకా ఏ అయినా నువ్వు ఏ పాడమంటే అవి పాడతా.
ఏ పాట అయినా అడగమన్నారు కదా, నేను అడుగుతున్నా మరి పాడాలి.
ఏ నువ్వు ఏదైనా అడగొచ్చు మేడం.
ఊళ్ళల్లో ఎక్కువ ఉయ్యాల మీద పొలాల పనులు చేసుకుంటా, నాట్లు వేసుకుంటా, బతుకమ్మ కాడ ఉయ్యాల మీద ఎక్కువ పాటలు పాడతారు. సో మరి ఉయ్యాల మీద ఏ పాటలు పాడతారు?
ఉయ్యాల మీద పాడతా మేడం.
పాడండి మరి.
ఊరికి ఉత్తరాన అలవియాల, ఊడల్ల మరి కింద వాళ్ళ వియాల.
ఊరికి ఉత్తరాన వాళ్ళ వియ్యాల, ఊడల మరి కింద వాళ్ళ వియ్యాల.
ఊరికి ఉత్తరాన వాడ ఊడల్లా మరి కింద వాడ ఉయ్యాల.
ఊడల్ల మరి కింద వాళ్ళ వియాల, కోమల్లి ఆ పుట్ట వాళ్ళ వియాల.
ఊడల మరి కింద వాళ్ళ వియ్యాల, కోమలి పుట్ట వాళ్ళ వియ్యాల.
కోమల్లి పుట్టల వాళ్ళ వియాల, వరికోడ నాగన్న వాళ్ళ వియాల.
కోమలి పుట్టల వాళ్ళ వియ్యాల, వరికోడ నాగన్న వాళ్ళ వియ్యాల.
ముక్కొంజి పెట్టింది వాళ్ళ వియాల, 30 గుడ్లు వాళ్ళ వియాల.
ముక్కంజి పెట్టింది వాళ్ళ వియ్యాల, 30 గుడ్లు వాళ్ళ వియ్యాల.
నడువంచి పెట్టింది వాళ్ళ వియాల, 40 గుడ్లు వాళ్ళ వియాల.
నడవంచి పెట్టింది వాళ్ళ వియ్యాల, 40 గుడ్లు వాళ్ళ వియ్యాల.
తోకంజి పెట్టింది వాళ్ళ వియాల, 90 గుడ్లు వాళ్ళ వియాల.
తోకంజి పెట్టింది వాళ్ళ వియ్యాల, 90 గుడ్లు వాళ్ళ వియ్యాల.
చెయ్యి.
అంటల నాగన్న వాళ్ళ వియాల, మేతలకెళ్ళిండు వాళ్ళ వియాల.
వంటల నాగన్న వాళ్ళ వియ్యాల, మేతలకెళ్ళిండు వాళ్ళ వియ్యాల.
గొడకాడి పొరగళ్ళు వాళ్ళ వియాల, ఎంత బడవా కండ్లు వాళ్ళ వియాల.
కొడకై పొరలు వాళ్ళ వియ్యాల, ఎంత బడవ వాళ్ళు వాళ్ళ వియ్యాల.
కాకమ్మ గుడ్లాని వాళ్ళ వియాల, కళ్ళ పొడిసినారు వాళ్ళ వియాల.
కాకమ్మ గుడ్ల వాళ్ళ వియ్యాల, కలవడిసినారు వాళ్ళ వియ్యాల.
పిట్టమ్మ గుడ్లాని వాళ్ళ వియాల, పిసికి వేసినారు వాళ్ళ వియాల.
పిట్టమ్మ గుడ్ల వాళ్ళ వియ్యాల, పిసికి వేసినారు వాళ్ళ వియ్యాల.
వంటల నాగన్న వాళ్ళ వియాల, ఇంటికి వచ్చిండు వాళ్ళ వియాల.
వంటల నాగన్న వాళ్ళ వియ్యాల, ఇంటికి వచ్చిండు వాళ్ళ వియ్యాల.
ఉరికిరి పొరగళ్ళు వాళ్ళ వియాల, సూర్యుని సాటుకు వాళ్ళ వియాల.
ఉరికిరి పొరలు వాళ్ళ వియ్యాల, సూర్యుని సాటుకు వాళ్ళ వియ్యాల.
పట్టి సూర్యుడా వాళ్ళ వియాల, పట్టి అవయ్య వాళ్ళ వియాల.
పట్టి సూర్యుడ వాళ్ళ వియ్యాల, పట్టి అవయ్య వాళ్ళ వియ్యాల.
పట్టి అని నొక్క వాళ్ళ
దొరికి సూర్యుడ వాళ్ళ వియ్యాల, దొరికి అవయ్య వాళ్ళ వియ్యాల.
దొరికి అని నొక్క వాళ్ళ వియాల, దోసకారిని కాదు వాళ్ళ వియాల.
దొరికి అని నొక్క వాళ్ళ వియ్యాల, దోసకారిని కాదు వాళ్ళ వియ్యాల.
ఏడాదికి ఒక రోజు వాళ్ళ వియాల, చంద్రగ్రహణం బట్టు వాళ్ళ వియాల.
ఏడాదికొకసారి వాళ్ళ వియ్యాల, చంద్రగ్రహణం పట్టు వాళ్ళ వియ్యాల.
చంద్రగ్రహణం బట్టు వాళ్ళ వియాల, సూర్యగ్రహణం బట్టు వాళ్ళ వియాల.
చంద్రగ్రహణం పట్టు వాళ్ళ వియ్యాల, సూర్యగ్రహణం పట్టు వాళ్ళ వియ్యాల.
నాదక్క సిగలేలు వాళ్ళ వియాల, నువ్వు మింగు నాగన్న వాళ్ళ వియాల.
నాదక్క సిక్కినలు వాళ్ళ వియ్యాల, నువ్వు సూర్యుడ వాళ్ళ వియ్యాల.
నాదక్క సిగలేలు వాళ్ళ వియాల, నువ్వు మింగు నాగన్న వాళ్ళ వియాల.
నాదక్క సిక్కినలు వాళ్ళ వియ్యాల, నువ్వు నాగన్న వాళ్ళ వియ్యాల.
ఊరికి ఉత్తరాన వాళ్ళ వియాల, ఊడల మరి కింద వాళ్ళ వియ్యాల.
ఊరికి ఉత్తరాన వాళ్ళ వియ్యాల, ఊడల మరి కింద వాళ్ళ వియ్యాల.
ఊడల మరి కింద వాళ్ళ వియ్యాల, కోమలియ పుట్ట వాళ్ళ వియ్యాల.
ఊడల మరి కింద వాళ్ళ వియ్యాల, కోమలియ పుట్ట వాళ్ళ వియ్యాల.
అంతే మేడం.
బా మొత్తం అసలు ఎన్ని చప్పట్లు అమ్మా వెంకటమ్మ గారు. నిజంగా ఉయ్యాల పాట అంటే ఏదో బతుకమ్మ కాడ అట్లా వాడతారేమో అనుకున్నా. అసలు ఆ పాట అర్థం,
ఓ ఇంకా మా నాయనమ్మ గిట్ట మస్తు వస్తాయి అమ్మగారు.
పాట లాస్ట్ కు ఉయ్యాలంటే మొత్తం చంద్రగ్రహణం సూర్యగ్రహణం అసలు అర్థం ఏందో ఆ పాటలో తీసుకొచ్చిర్రు. మంచిగా గ్రహణం మీద కూడా పాట మంచిగా వాడారు, రామసీతని మీద వాడారు. సో ఇప్పుడు జానపదాలకు వస్తే భార్య భర్తలు పొద్దున్న లేస్తే ఎవరింటనైనా ఒకసారి కాకుండా ఒకసారైనా గొడవలు కసిబిసి అనుకుంటారు కదా. సో మరి అట్లాంటప్పుడు నువ్వేమన్నా పాట రూపంలో చెప్తావా? ఆ గొడవలు చెప్పండి మరి.
పాట రూపంలో చెప్తా.
వద్దమ్ముర తీరి నిద్రపోదేలో శ్రీరామ రామచంద్రుడా.
అద్దముర తీరి నిద్రపోదెలో శ్రీరామ రామచంద్రుడా.
వద్దమ్ముర తీరి నిద్రపోదేలా శ్రీరామ రామచంద్రుడా.
అద్దముర తీరి నిద్రపోదెలో శ్రీరామ రామచంద్రుడా.
వాళ్ళు మాగల సన్ను వాదమ్ములొచ్చో శ్రీరామ రామచంద్రుడా.
వాళ్ళు మాగల సందు వాదమ్ములొచ్చో శ్రీరామ రామచంద్రుడా.
వాళ్ళు మాగల సన్ను వాదమ్ములొచ్చో శ్రీరామ రామచంద్రుడా.
వాళ్ళు మాగల సందు వాదమ్ములొచ్చో శ్రీరామ రామచంద్రుడా.
రామయ్య చేతుల్ల పూల బంతో శ్రీరామ రామచంద్రుడా.
రామయ్య చేతుల్ల పువ్వుల బంతో శ్రీరామ రామచంద్రుడా.
రామయ్య చేతుల్ల పూల బంతో శ్రీరామ రామచంద్రుడా.
రామయ్య చేతుల్ల పువ్వుల బంతో శ్రీరామ రామచంద్రుడా.
మాటకు సరి మాట మళ్ళంటావాని శ్రీరామ రామచంద్రుడా.
మాటకు సరి మాట మళ్ళంటవానే శ్రీరామ రామచంద్రుడా.
పువ్వుల బంతితోని పూనిత ఏసే శ్రీరామ రామచంద్రుడా.
పువ్వుల బంతితో పునీత ఏసే శ్రీరామ రామచంద్రుడా.
పువ్వుల బంతితోని పూనిత ఏసే శ్రీరామ రామచంద్రుడా.
పువ్వుల బంతితో పునీత ఏసే శ్రీరామ రామచంద్రుడా.
మళ్ళీపోయే సీతమ్మ మడతల్ల దలుగో శ్రీరామ రామచంద్రుడా.
మళ్ళీపోయి సీతమ్మ మడతల్ల దలుగో శ్రీరామ రామచంద్రుడా.
డొల్లిపోయే సీతమ్మ డొక్కల్ల దలుగో శ్రీరామ రామచంద్రుడా.
డొల్లిపోయి సీతమ్మ డొక్కల్ల దలుగో శ్రీరామ రామచంద్రుడా.
ముగల్ల ముద్రుళ్ళు పుట్టిన నాడో శ్రీరామ రామచంద్రుడా.
ముగల్ల ముద్రుడు పుట్టిన నాడో శ్రీరామ రామచంద్రుడా.
ముందటి రేఖ పెట్ట మీ వారా శ్రీరామ రామచంద్రుడా.
ముందట రేఖ పెట్ట మీ వారా శ్రీరామ రామచంద్రుడా.
గంటల్ల కావుంది నేను గన్న నాడో శ్రీరామ రామచంద్రుడా.
గంటల్ల కావుంది నీ గన్న నాడో శ్రీరామ రామచంద్రుడా.
కంటెల్లు కడియాలు పెట్ట మీ వారా శ్రీరామ రామచంద్రుడా.
గంటల్లు కడియాలు పెట్ట మీ వారా శ్రీరామ రామచంద్రుడా.
వంగీల వచ్చమ్మ పుట్టిన నాడో శ్రీరామ రామచంద్రుడా.
వంగిల్ల వచ్చమ్మ పుట్టిన నాడో శ్రీరామ రామచంద్రుడా.
వంగిరై కర్మాకు తెచ్చిన మీ వారా శ్రీరామ రామచంద్రుడా.
వంగిరై కర్మాకు తెచ్చిన మా వారా శ్రీరామ రామచంద్రుడా.
వారించి వా తల్లి ఆడికెళ్ళిందో శ్రీరామ రామచంద్రుడా.
వారించి వా తల్లి ఆడికెళ్ళిందో శ్రీరామ రామచంద్రుడా.
ముగల్ల ముద్రుణ్ణి ముందటే సుఖ శ్రీరామ రామచంద్రుడా.
ముగల్ల ముద్రుణ్ణి ముందటే సుఖ శ్రీరామ రామచంద్రుడా.
గంటల్ల కావుంది అట వేటుక శ్రీరామ రామచంద్రుడా.
గంటల్ల కావుంది అట వేటుక శ్రీరామ రామచంద్రుడా.
గంటల్ల కావుంది అట వేటుక శ్రీరామ రామచంద్రుడా.
గంటల్ల కావుంది అట శ్రీరామ రామచంద్రుడా.
తల్లిగారి బాటలు పట్టినాదమ్మా శ్రీరామ రామచంద్రుడా.
తల్లిగారి బట్టలు పట్టినాదమ్మా శ్రీరామ రామచంద్రుడా.
తల్లిగారి బాటలు పట్టినాదమ్మా శ్రీరామ రామచంద్రుడా.
తల్లిగారి బట్టలు పట్టినాదమ్మా శ్రీరామ రామచంద్రుడా.
వానించి వా తల్లి ఆడికెళ్ళిందో శ్రీరామ రామకు వారిన్న గన్నేరు దాటి శ్రీరామ రామచంద్రుడా.
గట్టుకు వారిన్న గన్నేరు దాటో శ్రీరామ రామచంద్రుడా.
పిల్లలు వాడిన్న బిల్లరుగు దాటి శ్రీరామ రామచంద్రుడా.
పిల్లలు వాడిన పిల్లలకు దాటో శ్రీరామ రామచంద్రుడా.
గొర్లానిగా సేది గొల్ల బోయుడా శ్రీరామ రామచంద్రుడా.
గొల్లాలుగా సేటి గొలబోయిడా శ్రీరామ రామచంద్రుడా.
గొర్లానిగా సేది గొల్ల బోయుడా శ్రీరామ రామచంద్రుడా.
గొల్లాలుగా సేటి గొలబోయిడా శ్రీరామ రామచంద్రుడా.
వీడికి తల్లిగారెంత దూరమో శ్రీరామ రామచంద్రుడా.
వీడికి తల్లిగారు ఎంత దూరమో శ్రీరామ రామచంద్రుడా.
వీడికి తల్లిగారెంత దూరమో శ్రీరామ రామచంద్రుడా.
వీడికి తల్లిగారు ఎంత దూరమో శ్రీరామ రామచంద్రుడా.
నవ్వుకుంటా పోతే నాలుగు అడుగుల్లో శ్రీరామ రామచంద్రుడా.
నవ్వుకుంటా పోతే నాలుగు అడుగుల్లో శ్రీరామ రామచంద్రుడా.
వెడుచుకుంటా పోతే వేడి అడుగుల్లో శ్రీరామ రామచంద్రుడా.
వెడుచుకుంటా పోతే ఏడు అడుగుల్లో శ్రీరామ రామచంద్రుడా.
మురుసుకుంటా పోతే మూడు అడుగుల్లో శ్రీరామ రామచంద్రుడా.
ముసుకుంటా పోతే మూడు అడుగుల్లో శ్రీరామ రామచంద్రుడా.
పోయింది వా తల్లి తల్లి గారి పట్నం శ్రీరామ రామచంద్రుడా.
పోయింది వా తల్లి తల్లి గారి పట్నం శ్రీరామ రామచంద్రుడా.
పందిట్ల రామన్న బండి ఉన్నాడో శ్రీరామ రామచంద్రుడా.
పందిట్ల రామన్న పండి ఉన్నాడో శ్రీరామ రామచంద్రుడా.
వచ్చేటి రకాట ఎవరు చూసిరో శ్రీరామ రామచంద్రుడా.
వచ్చేటి రకాల ఎవరు చూసిరో శ్రీరామ రామచంద్రుడా.
అన్నాన రామన్న కళ్ళ చూసిండో శ్రీరామ రామచంద్రుడా.
అన్నాన రామన్న కళ్ళ చూసిండో శ్రీరామ రామచంద్రుడా.
గుర్రాలు ఉన్నాంగా బోయిలు ఉన్నాంగా శ్రీరామ రామచంద్రుడా.
గుర్రాలు ఉండంగా పోయి ఉండంగా శ్రీరామ రామచంద్రుడా.
కళ్ళడకతొచ్చిన కారణమేమి శ్రీరామ రామచంద్రుడా.
కళ్ళకు వచ్చిన కారణమేమో శ్రీరామ రామచంద్రుడా.
కళ్ళడకతొచ్చిన కారణమేమి శ్రీరామ రామచంద్రుడా.
కళ్ళకు వచ్చిన కారణమేమి శ్రీరామ రామచంద్రుడా.
పున్నమ్ము నాడల్లా బూరెలొండు కా శ్రీరామ రామచంద్రుడా.
పున్నమ్ము నాడల్ల బూరెలండుకో శ్రీరామ రామచంద్రుడా.
పున్నుడా రమ్మాని పెట్టలేదాట శ్రీరామ రామచంద్రుడా.
పున్నుడారమ్మాని పెట్టలేదట శ్రీరామ రామచంద్రుడా.
అమాస నాడల్లా వట్లు పోసుకా శ్రీరామ రామచంద్రుడా.
అమాస నాడల్ల వట్లు పోసుక శ్రీరామ రామచంద్రుడా.
అల్లుడా రమ్మాని పెట్టలేదాట శ్రీరామ రామచంద్రుడా.
అల్లుడారమ్మాని పెట్టలేదట శ్రీరామ రామచంద్రుడా.
ఇటువంటి మాటలు నన్ను అన్నాడన్నా శ్రీరామ రామచంద్రుడా.
ఇటువంటి మాటలు నన్ను అన్నాడన్నా శ్రీరామ రామచంద్రుడా.
నిజంగా మీరు పాడుతుంటే మస్తు
మా నాయనమ్మ గిట్ట పాడుతుంది కొంచెం బాగా తల్లి.
అమ్మా, నువ్వు ఎవరి గురించి చెప్పొద్దు. నేను పాడమన్న పాటలు నువ్వు పాడు.
అంటే నవ్వుకునే పాటలు, పరగాషకం పాటలు ఉంటాయి కదా కొన్ని, అవి ఏమన్నా వస్తాయా?
పారాశకం పాటల.
సీతా జాతి వాల జాడిచ్చి కురువంగా, సీతా జాతి వాల జాడిచ్చి కురువంగా, సిపాల పడ్డది సిరికొక్కటి. ముత్యమైన సిరుకు మునిగిపోయేటప్పుడు సిప్పదవక మాట చెప్పి పోరాదా మంగళం మంగళం. రకరక రంపాల పక్క తాటి కళ్ళు దానిమ్మ పుట్టిల్లు ధనము కొండ సిరబిడ్డనిచ్చింది గుంటూరు జిల్లా పేరుతో మోగింది మా ఎలక పెళ్లి మంగళం మంగళం. వారికి జయ మంగళం మంగళం. అవునిస్తే పేరు లేకనిస్తే పేరు వరణాలు భరణాలు ఏమి పేరు, అవునిస్తే పేరు లేకనిస్తే పేరు వరణాలు భరణాలు ఏమి పేరు. తీరైన మేడకు తీగదే మించితే తల్లి గారి సొమ్మాని తలుసుకుందు జయమంగళ వారికి సమంగళం. జయ జయ భారతి వారికి శోభారతి.
మంగళారతి పాట బాగా పాడారు. మీ అమ్మగారు ఏ ఊరు?
ఈ ఊరే.
మీ అమ్మగారు ఏ ఊరు? మీ అత్తగారు?
అత్తగారు కందగట్ల.
ఆహా, ఎక్కడ గుడి ఎక్కడ అది?
ఇక్కడ నిమికల్ పక్క.
నిమ్మకల్ప, ఓకే.